Hello viewers, welcome back to Kala's Vlogs. ఈరోజు మీకు ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన గంటి kudumulu ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా గంటలు ఉన్నాయి కదండి, వాటిని నీట్గా శుభ్రం చేసి ఇలా పిండి ప మిల్లు పట్టించుకోవాలండి. సో మిల్లు పట్టించుకుంటే చక్కగా మెత్తగా పిండి తయారు చేసుకు చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు గంటిపిండి తీసుకోవాలండి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో చూపిస్తున్న ప్రతి ఒక్క స్టెప్ని ఫాలో అవ్వండి. సో తప్పకుండా ఎంతో టేస్టీగా మీరు కూడా ఇంట్లో తయారు చేయగలుగుతారు. సో ఇప్పుడు కాస్త సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం ఇప్పుడు పిండి బెల్లం వేసాం కదండి, ఇది మొత్తం నీట్గా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ని యాడ్ చేయకూడదు. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. సో మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారుగా ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలండి. చాలా స్మూత్గా సాఫ్ట్గా రావాలి. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు చూసారుగా చిన్న చిన్న బాల్స్లా తీసుకోవాలి. చిన్న చిన్న ఉండలా తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుడుంలాగా చేసుకోవాలండి. చూసారుగా ఇలా చేసుకొని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. సో ఇదే విధంగా మిగతా వాటిని వాటిని కూడా మనకి ఎన్ని వస్తాయో వీలైనన్ని చేసేసుకోవాలండి. సో ఇవైతే చాలా టేస్టీ అండ్ హెల్తీగా ఉంటాయండి. సో ఇవైతే సో తప్పకుండా మీ డైట్లో అయితే ఇంక్లూడ్ చేసుకోండి. వీటి వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. సో వీటి వల్ల ఏంటంటే జీర్ణక్రియ, రోగనిరోధక శక్తి పెంచడంలోనూ అలాగే చర్మ కణాలను వృద్ధి చేయడంలోనూ కూడా ఇవి మంచి పాత్ర పోషిస్తాయండి. సో తప్పకుండా ఇవి ఈ గంటల్ని ఏదో విధంగా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం మంచిది కదండి. సో హెల్తీగా ఎంతో టేస్టీగా వీడియోలో చూపిస్తున్న విధంగా తప్పకుండా ఈ ఈ రెసిపీని అయితే మీ ఇంట్లో ట్రై చేయండి. సో మొత్తం చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వాటర్ని యాడ్ చేసుకోవాలండి. సో వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత పైన ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్కి ఆయిల్ ఏదైనా అప్లై చేయాలండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా మనకి ఎన్నైతే ఆ ప్లేట్కి సరిపోతాయో అన్ని పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని తర్వాత ఏంటంటే దీనిపైన మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని ఈ విధంగా పెట్టేసుకుంటే చక్కగా మనకి స్టీమ్ అయిపోతుందండి. ఈ ఆవిరికి చక్కగా స్టీమ్ అయిపోతుంది. ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు మనకి స్టీమ్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడు ఒకసారి చూద్దాము. సో చూసారుగా చక్కగా మనకైతే స్టీమ్ అయ్యాయి కదండి. సో చూసినట్లయితే గట్టిగా వచ్చాయి చక్కగా. ఇప్పుడు మనం వీటిని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. సో వీటిలో ఏంటంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. సో ఇది ఎక్కువగా నిరంతరం తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ కూడా నియంత్రణలో ఉంటుంది. సో మనం ఒక వాయి తీసుకున్నాం కదండి, అవి పెట్టేసుకున్నాక మిగతా కూడా పెట్టేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో స్టీమ్ చేసుకోవాలి. సో చూసారుగా, ఇది కూడా మనకి స్టీమ్ అయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి కూడా వేరే ప్లేట్లోకి, సర్వింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. సో వీటిలో ఏంటంటే ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా బెల్లం కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇంకా ఐరన్ కంటెంట్ మనకి చక్కగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందని మేము ఆశిస్తున్నాం. సో మీ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.